హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మరి నేనైతే మార్కెట్ యార్డ్లు ఇప్పుడు దాకా తిరిగాను కదా, యార్డల్లా తిరిగి రేట్లల్లా కనుక్కోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని డైలాగ్స్లు మంచిగా అడుగుతున్నారని తిరిగల్లా వచ్చేసరికి లేట్ అయింది. లేట్ అవడం వల్ల మరి మనము అనుకున్న దగ్గర వీడియో తీయడానికి అవక తప్పక ఆటోలు తీయాల్సి వస్తుంది. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే మాత్రం జూలై నెల పదహారు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం. బుధవారం మనం ఇచ్చేవాడికి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే పదిహేడు వేల నాలుగు వందల పదిహేను బస్తాలు దిగుమతి వచ్చున్నాయి. ఈరోజు ఏసీ రకాలు ఎక్కువ వస్తున్నాయి, నాన్ ఏసీ తక్కువ వస్తున్నాయి. ఏదేమైనా కానీ క్వాలిటీల పరంగా వచ్చేసరికి తేజ పద్నాలుగు వేలు జరుగుతుంది. డీలక్స్ రకాలు అదైనా కానీ టాప్ క్వాలిటీ, మంచి క్వాలిటీ ఉంటేనే ఎక్కువగా. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసా పద్నాలుగున్నర వేశారు. నెంబర్ ఫైవ్ పద్నాలుగు పైన ఏదైనా డీలక్స్ రకాలు మంచిగా అడుగుతున్నారు. వీడియో లాస్ట్ దాకా చూడండి. చూసిన వారు అందరూ లైక్ చేయండి అన్న, మర్చిపోకుండా. లైక్ చేసినంత మాత్రాన ఏ సొమ్ము ఏమి పోదు అనుకోవద్దు, ఏమనుకోవద్దు. లాస్ట్ దాకా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అయితే మాత్రం అన్న. ముందుగా మన మార్కెట్ యార్డ్లో డీడీల కోసం చూస్తున్నాను. కర్నూలు డీడీ ఏ కొట్లలో లేవన్నా, నేనే కదా ఎక్స్పర్ట్ వాళ్ళు కూడా అడిగాను. అన్న తమ్ముడు బెస్ట్లు డీలక్స్లు ఏం లేవమ్మా, మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పెడుతున్నారు. ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు మార్కెట్ జరుగుతున్నాయి వచ్చేసరికి అన్నారు. అన్న బెస్ట్ ఉంటే ఎంత, డీలక్స్ ఉంటే ఎంత వేస్తారు అన్న అంటే బెస్ట్లో పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తాం, డీలక్స్ ఉంటే పన్నెండున్నర పదమూడు వరకు మార్కెట్ జరిగిద్ది. ఇక శాంపిల్ పెడితే కదా మాకు తెలిసిద్ది అన్నారు వాళ్ళైతే మాత్రం. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణి బేడగా రకాలు కూడా మార్కెట్ యార్డ్లో క్వాలిటీలు లేవు. ఒకవేళ పెట్టినాటిలో నుడతలు ఎక్కువ, తెలపరున్నవి ఎట్లాంటివి పెడతానన్నా ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు దాకా అయితే మార్కెట్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ రకాలు పదివేలు ఐదు వందలు పదకొండు పదకొండున్నర, ఇవాళ పదకొండు వేల ఎనిమిది వందలు అంతే నూట పద్దెనిమిది రూపాయలు వేసారని చెప్పారు. అడిగాను, వీడియో కూడా తీశాను. అది పదకొండు వేల ఎనిమిది వందలు వేస్తున్నారు టూ సెవెన్ త్రీలో అయితే. నా పన్నెండు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లో అయినా అవి కూడాను డీలక్స్ అయితే కాదు, డీలక్స్ అంటే పన్నెండు పదమూడు దాకా వేస్తారు. కుబేరాలు పెద్దగా క్వాలిటీలు కనబడలు, అవి కూడా బాగా తక్కువగా ఉన్నాయన్న. అవి కూడా డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై, తొంభై ఐదు రూపాయల క్వాలిటీలే ఉన్నాయి. మంచి క్వాలిటీలు శాంపిల్స్ అయితే ఎవరు పెట్టలేదు ఆరు అవి కూడా వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా నూట ఎనిమిది రూపాయలు వేశారు. ఆరుమూరు డీలక్స్ పదివేల ఎనిమిది వందలు ఎంత ఎంత కేజీ నూట ఎనిమిది రూపాయలు, నూట పది రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. వంద రూపాయల నుంచి మీడియాలు వచ్చేసరికి అయితే డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు రూపాయలు. మీడియం బెస్ట్లు తొంభై, తొంభై ఐదు రూపాయలు. బెస్ట్లు ఉంటే వంద, నూట ఐదు, డీలక్స్ ఉంటే నూట మూడు, ఎనిమిది, నూట పది రూపాయల దాకా వేస్తున్నారు. క్లాసిక్లు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో బెస్ట్లు అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు, తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు. మీడియం బెస్ట్లు ఎనభై ఐదు నుంచి తొంభై, మీడియాలు వచ్చేసరికి డెబ్బై ఐదు నుంచి ఎనభై, ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు అన్న. డీలక్స్లు అయితే లేవు. డీలక్స్లు ఉంటే నూట పది, పదిహేను కూడా మార్కెట్లో వేస్తారు.
నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసా, పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు. వీడియో కూడా తీసానన్న, నూట నలభై ఐదు రూపాయలు వేసారు. డీలక్స్ బాగున్నాయి, సైజు ఉన్నాయి. ఎందుకంటే వాటికి అడిగేవాళ్ళు, వాటిని అడిగే వాళ్ళు ఉన్నారు. వాటికి డిమాండ్ అయితే మాత్రం ఉంది, సైజు ఉన్నాయి. నైట్గా తెలపలు ఉంది. ఏందన్నా తెలపరున్నా నలభై ఐదు వేసారంటే కావాల్సిన వాళ్ళు వస్తారమ్మ, అడుగుతారు. వాటి వాటి పార్టీలు రావాలి, ఏ క్వాలిటీకైనా దానికి తగ్గ పార్టీకి వస్తే వాళ్ళు అడుగుతారు ఎంతకైనా అన్నారు. నూట నలభై ఐదు రూపాయలు వేసారు డీలక్స్. మీడియాలు మీడియం బెస్ట్ ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, పదివేలు. మీడియాలు మీడియం బెస్ట్ పదివేలు నుంచి పదివేలు ఐదు వందలు, పదకొండు వేలు. బెస్ట్లు అయితే పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండు ఐదు. డీలక్స్ ఉంటే పదమూడు నుంచి పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగు ఐదు వేలు ఇవాళ చూశాను. Three four one crossing size రంగు ఉంటే వంద, నూట ఐదు, నూట పది వేస్తున్నారన్న. మరి రంగు సైజు తక్కువ ఉంటే మాత్రం పదివేలు లోపే జరుగుతున్నాయి. భద్రాచలం త్రీ ఫోర్ వన్ పన్నెండున్నర, పదమూడు డీలక్స్. బెస్ట్లు ఉంటే పదకొండు, పదకొండున్నర, పన్నెండు. మీడియం బెస్ట్లు మీడియాలు అయితే పదివేలు లోపే జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. నాందేడ్ నెంబర్ ఫైవ్ చూశాను, పదకొండు వేలు వేశారు, పదివేలు ఐదు వందలు. వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. నాందేడ్ నెంబర్ ఫైవ్ సైజులు తక్కువ ఉన్నాయి, రంగు ఉన్నాయి కానీ అవి కూడా పదకొండు, పదకొండున్నర దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ ఒరిజినల్ కూడా పద్నాలుగు వేలు వేశారు ఇవాళ, నూట నలభై రూపాయలు వేశారు. నూట ముప్పై, ముప్పై ఐదు, ఇరవై, ఇరవై ఐదు రూపాయలు, పన్నెండు వేలు నుండి బాగానే జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు జరుగుతున్నాయి నెంబర్ ఫైవ్ వచ్చేసరికి అయితే. నా నా బెస్ట్లు డీలక్స్లు వచ్చేసరికి. మీడియాలు మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, పదివేలు, పదిన్నర, పదకొండు వేలు దాకా మార్కెట్ అయితే జరుగుతూ ఉంది ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో క్వాలిటీ ఉంటే పదకొండున్నర, పది, పదకొండు వేలు నుంచి పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారన్న. ఇంకా బాగుంటే పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ వేస్తున్నారు. మీ బెస్ట్లు అయితే మాత్రం పదకొండు నుంచి పదివేలు నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు లోపు వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఈ బ్యాడిగి రకాలు ఎక్కువ బియ్యప్పులు పెడుతున్నారు, తెల్లపురులు ఇవన్నీ పెడుతున్నారన్న. అవి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజండి బ్యాడిగి వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో బియ్యప్పులు, సియ్యప్పులు, తెలపలు ఉన్నవి అయితే మాత్రం ఆరు వేలు నుంచి ఏడు వేలు వేస్తున్నారు. రంగు ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు. ఇంకా రంగులు బాగుంటే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు కూడా వేస్తున్నారు అన్న బియ్యప్పులు లాంటివి. కానీ కొత్త కూడా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు మార్కెట్ వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు, పదివేలు ఐదు వందలు, బెస్ట్లు పదకొండు, పదకొండు అయితే డీలక్స్ ఉంటే పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ పన్నెండు వేల ఏడు వందలు ఇవాళ కూడా చూస్తారు, నూట ఇరవై ఏడు రూపాయలు వేస్తారు టాప్ డీలక్స్. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం ఎనిమిది వేలు నుంచి తొమ్మిది, పది, పదిన్నర, పదకొండు. బెస్ట్లు ఉంటే పదకొండున్నర, పన్నెండు. డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఏడు వందలు దాకా మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. సార్క్ వన్ తేజలాగా నైట్గా సన్నకట్టు నూట ఇరవై రూపాయలు వేశారు, పన్నెండు వేలు. ఎక్కువగా పదివేలు డిమాండ్గా జరుగుతూ ఉంది సార్కులు అయితే మాత్రం. మీడియం బెస్ట్లు కానీ డీలక్స్లు కానీ మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా ఎనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది ఎక్కువ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే టమాటో అండ్ సపోటా మిర్చి ఇవాళ రెండు మూడు దగ్గర చూసా, అడిగేవాళ్ళు లేరు, సేల్స్ లేదు, ఎవరు అడగలేదు తమ్ముడు అన్నారు వాళ్ళు, అడగట్లేదు వాటిని అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్ మాత్రం ఇవాళ కనబడలేదన్న మార్కెట్లో చూశాను. ఎవరు శాంపిల్స్ పెట్టలా, శాంపిల్స్ పెడితే అడుగుతారు ఏదైనా కానీ, పెట్టకన్నా తెలియదు కదా ఏదైనా కానీ. అయితే అవి కూడా పదిహేను వేలు నుంచి పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు వేల వరకు మార్కెట్ అయితే ఉంది ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్కి. నెక్స్ట్ అలాగే బంగారం బంగారం పదివేలు నుంచి పదిన్నర, పదకొండు, పన్నెండు వేలు జరుగుతున్నాయి అన్న బెస్ట్ రకాలు ఉంటాయి. మీడియాలు మీడియం బెస్ట్లు అంతవా ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది బంగారం. బుల్లెట్లు వచ్చారు, నిన్న వీడియో చూసారు, ఆ బుల్లెట్లు కూడా పన్నెండు, పన్నెండున్నర, పదమూడు వేలు బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ బాగుంటే బెస్ట్ ప్లస్ బెస్ట్లు అనుకుంటే పదకొండు వేలు నుంచి మార్కెట్ జరుగుతుంది. మీడియాలు ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదిన్నర కూడా వేస్తున్నారు మార్కెట్ యార్డ్లోనైతే. సంగం ఇచ్చి మార్కెట్ యార్డ్లు పది, పదిన్నర, పదకొండు, పదకొండు వేల ఐదు వందలు సంగం క్వాలిటీ వేస్తున్నారు సంగం. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్లు two zero four three two zero four త్రీకి పెద్దగా డిమాండ్ ఎవరు అడిగే వాళ్ళు ఎవరన్నా ఎవరు సరిగ్గా కొనట్లేదు, అడగట్లేదు. ఏ కొట్లు అడిగినా కానీ ఎవరు అడగలేదమ్మా అంటున్నారు. పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు బెస్ట్లు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి పదివేలు నుంచి పన్నెండు వేలు బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు అయితే మార్కెట్ జరుగుతూ ఉంది. పదకొండు వేలు వేసిన కాయలు కూడా తెలపరు ఉండదు, పన్నెండు వేలు వేసిన అడిగి తెలపరు ఉండదు అనమాట. ఈ థర్టీ ఫోర్లు వచ్చారు కంటారా, థర్టీ ఫోర్లు వంద, నూట ఐదు, నూట పది రూపాయల దాకా బెస్ట్లు వేస్తున్నారు. నూట పదిహేను కూడా వేస్తున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. బెస్ట్లు థర్టీ ఫోర్ అయితే ఇంకా పాతిక రూపాయల దాకా వేస్తున్నారు. సూపర్ టెన్ అయితే నూట ముప్పై, ముప్పై ఐదు రూపాయలు డీలక్స్ జరుగుతూ ఉంది. ఇత్తనం సరిపడే కాయ అయితే పద్నాలుగు వేలు వేస్తామని ఇప్పుడు కూడా అంటున్నారు. ఇత్తనాలకు వచ్చే కాయ పద్నాలుగు వేలు జరిగిద్దన్న ఇస్తాం మేము కాయ తెండి అంటున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు. ఆ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు, లేదంటే పదమూడున్నర. నేనైతే పదమూడు వేలు దా చూసాను, వీడియో కూడా తీశాను. పదమూడు వేలు కూడా వేశారు. బెస్ట్ రకాలు బాగున్నాయి, వీడియో అప్లోడ్ చేస్తాను, లైక్ చేయండి. అయితే నెక్స్ట్ అలాగే ఈ తాలు సీడ్ రకాల తాలు మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు వేస్తున్నారు. ఏసీ తాలు నాలుగు వేలు నుంచి ఐదు వేలు వేస్తున్నారు ఎక్కువగా అయితే. థర్టీ ఫోర్ తాలు ప్యూర్ ఎల్లో కలర్లు ఉన్నాయి, నాలుగు వేల ఐదు వందలు వేసారన్న. అక్కడక్కడ ఎర్రకాయలు ఉన్నాయి అనమాట. థర్టీ ఫోర్లు three four one number five తాలు అయితే ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఏడు వేలు దాకా రంగులు ఉంటే వేస్తారు. అవి అయితే మాత్రం రంగులు బట్టి. టూ సిక్స్ సార్కు సో ఈ తాళల్లా నాలుగు వేలు, ఐదు వేలు, ఐదు వేల వందలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజ తాలు నాన్ ఏసీ వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా ఐదు వేలు, ఐదు వేల వందలు, ఆరు వేలు. ఏసీ రకాలు ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, ఆరు వేలు ఏడు వందలు, ఏడు వేలు దాకా వేస్తున్నారు. తేజ మిక్సింగ్ అనుకోండి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు. తేజ మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, పదివేలు. మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు ఐదు. బెస్ట్లు ఉంటే పన్నెండున్నర, పన్నెండు వేల పన్నెండు వేలు నుంచి పన్నెండున్నర, పదమూడు, పదమూడున్నర. డీలక్స్ ఉంటే పద్నాలుగు, పద్నాలుగు వేలు దాకా మార్కెట్ జరుగుతూ ఉంది. ఒక ఆయన అయితే పద్నాలుగు వేలు రెండు వందలు కూడా అమ్ముతానయ్యా పార్టీ వస్తే అన్నాడు. ఎందుకంటే క్వాలిటీ ఉంది. పద్నాలుగు వేలు దాకా ఇవాళ తేజాలు అయితే జరిగినాయి. ఏదేమన్నా నా నాన్ ఏసీ రకాలు కూడా తొమ్మిది వేలు, పదివేలు లోపే వేస్తున్నారు. బిఎఫ్లు వచ్చాయనుకోండి పాతవి, అవి కూడా పదివేలు లోపే ఎక్కువ వేస్తున్నారు. ఇంకొద్ది సైజు రంగు ఉంటే పదివేలు, పదిన్నర, పదకొండు వేలు వేస్తున్నారు. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన channel friends. Okay, thank you.